కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా జీవన్ రెడ్డి. పట్టణంలో ఎక్కడ చూసినా జీవన్ రెడ్డి హైప్. పెద్ద పెద్ద హోర్డింగ్లతో జోరుగా ఎన్నికల ప్రచారం. పాలమూరు పార్లమెంటు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా టీటీడీ బోర్డు మాజీ మెంబర్, ప్రస్తుత బీఆర్ఎస్ ఎంపీ మన్నే శ్రీనివాసరెడ్డి సోదరుడి కుమారుడైన మన్నే జీవన్ రెడ్డి పేరును ఖరారు చేస్తూ శుక్రవారం అధిష్టానం జీవన్ రెడ్డిని ఢిల్లీకి పిలిపించుకుంది. మధ్యాహ్నం నుండి రాత్రి వరకు కొనసాగిన చర్చల్లో ఎన్నికల్లో నడుచుకునే విధానంతో పాటు గెలుపుపై పలు సూచనలు, సలహాలు కాంగ్రెస్ పార్టీ పెద్దలు చేసినట్లు తెలుస్తుంది. అభ్యర్థి ఎంపికను పూర్తి చేసుకున్న కాంగ్రెస్ పార్టీ అధికారికంగా వెల్లడించడమే మిగిలింది. ఇటీవలే నిర్వహించిన అసెంబ్లీ ఎన్నికల్లో కల్వకుర్తి నుండి బరిలో ఉన్న వంశీచంద్ రెడ్డి తన సీటును త్యాగం చేసి కసిరెడ్డి నారాయణ రెడ్డికి ఇవ్వాల్సిందిగా సీఎం రేవంత్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. ఆయన సూచనల మేరకు సీటును త్యాగం చేసిన వంశీచంద్ రెడ్డి ఎంపీ రేసుపై ఆశపై ఉన్నారు. ఇప్పటి వరకు వంశీచంద్ రెడ్డియే అని అంతా అనుకున్నారు. కానీ కాంగ్రెస్ పార్టీ ఇటీవలే నిర్వహించిన సర్వే ప్రకారం వంశీచంద్ రెడ్డి కంటే జీవన్ రెడ్డికే మెజార్టీ రావడంతో కాంగ్రెస్ పార్టీ ఈ నిర్ణయం తీసుకుంది. కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్లో నూతనోత్సాహం. సీఎం రేవంత్ రెడ్డి ఇన్ఛార్జి ఉండడంతో కొత్త ఊపు. ఖచ్చితంగా ఎంపీ సీటును గెలుస్తామంటున్న కాంగ్రెస్. ఇతర పార్టీలు మా దరిదాపుల్లోకి రాలేవంటున్న నేతలు. ఇక ఇదివరకు బరిలో ఉన్న వంశీచంద్కు రాజ్యసభ సీటును ఇచ్చి బుజ్జగించేందుకు సిద్ధమైనట్లు తెలుస్తుంది. ఈ పార్లమెంటు ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ గెలిచే అభ్యర్థుల్ని బరిలో ఉంచేందుకు పావులు కదుపుతుంది. వంశీ ఇక రాజ్యసభ ఎంపీతో సరిపెట్టుకోనున్నారు. ఇన్నాళ్లు పట్టణంలో ఎక్కడా కనిపించని జీవన్ రెడ్డి హైప్ ఇప్పుడు ఒక్కసారిగా హోరెత్తింది. పట్టణంలో ఎక్కడ చూసినా పెద్ద పెద్ద హోర్డింగ్లతో పాటు జోరు ప్రచారంతో ఎన్నికల ప్రచారాన్ని జీవన్ రెడ్డి అప్పుడే ప్రారంభించేశారు. పారిశ్రామికవేత్తతో మంచి గుర్తింపు తెచ్చుకున్న జీవన్ రెడ్డి టీటీడీ మెంబర్గా మెరుగైన సేవలతో ప్రజలకు చేరువ. కాంగ్రెస్ నేతలతో ఢిల్లీలో జోరుగా మంతనాలు. బీఆర్ఎస్ తరఫున బాబాయ్, కాంగ్రెస్ తరఫున అబ్బాయి. జీవన్ రెడ్డి అంటే ముందు నుండి ఒక జోరు ప్రచారం ఉంది. ఎందుకంటే పెద్ద పారిశ్రామికవేత్తతో పాటు సేవా దృక్పథం లాంటి పనులతో ప్రజలతో మమేకం వంటి కార్యక్రమాలతో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. పైగా పార్లమెంటు నియోజకవర్గ ప్రాపర్ అభ్యర్థి కావడంతో కాంగ్రెస్ పార్టీ సులువుగా గెలవనుందని జోరుగా ప్రచారం జరుగుతుంది. ఇక వంశీచంద్ రెడ్డి విషయానికొస్తే ఆయన ప్రాపర్ నాగర్ కర్నూలు జిల్లా వాసి కావడంతో కొంత మైనస్ ఉంది. దీనికి తోడు గత పార్లమెంటు ఎన్నికల్లో గట్టి పోటీ ఇవ్వలేకపోయాడు. వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకుని కాంగ్రెస్ పార్టీ ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది.
ఎంపీ ఎన్నికలపై కాంగ్రెస్ పార్టీ ఈ పండుగ నుండే ప్రచారాన్ని హోరెత్తిస్తుంది. కాంగ్రెస్ పార్టీ స్పీడుకు ఇతర పార్టీలో గుబులు పుట్టిస్తుంది. ఇక ప్రస్తుతం బీఆర్ఎస్ ఎంపీగా కొనసాగుతున్న మన్నే శ్రీనివాసరెడ్డి మళ్లీ పోటీ చేసినట్లయితే బాబాయికి అబ్బాయికి మధ్య తీవ్ర పోటీ ఉండనుంది.